ఇప్పుడు మనం చూడబోయేదైతే భలే ఉంది భయ్యా, ఇదేదో ధియేటర్ అనుకుంటున్నారా? నిజంగా ఇది మల్టీప్లెక్స్ ధియేటర్ అండి. ఇది మనకి అగనంపూడి విఎంఆర్ మల్టీప్లెక్స్లో ఉన్న ఏషియన్ ముక్తా మల్టీప్లెక్స్ ధియేటర్. ఎలా ఉంది కదా, చూస్తుంటేనే చాలా వింతగా అనిపిస్తుంది. ఇందులో వింత ఏమిటంటే సీట్లన్నీ మామూలుగా ఉన్నాయి, కానీ ఇక్కడ చూశారు కదా, పడుకొని చూడడానికి నిజంగా మనం ట్రైన్స్లోని తర్వాత ఈ బస్సులో లాంగ్ జర్నీ చేసినప్పుడు స్లీపర్ క్లాస్లో కూర్చుంటే ఎంత బాగుంటుందో, పడుకుంటే ఎంత బాగుంటుందో, ఇక్కడ థియేటర్లో పడుకొని సినిమా చూస్తే అంత మజాగా ఉంటుంది. కొంతమంది ఈ థియేటర్కి వెళ్ళారు, వెళ్ళి ఇక్కడ ఉన్న సీట్లు చూసి మురిసిపోయారు. వీళ్ళు తీసుకుంది అయితే మామూలు టికెటే, కానీ పడుకొని చూస్తే ఎలా ఉంటుందని జస్ట్ ట్రయల్ రన్ వేసినట్టున్నారు ఈ కుటుంబం. చాలా బాగుందని చెప్పారు. నిజంగా ఈ థియేటర్ చూసి చాలామంది అయితే ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే లేటెస్ట్ టెక్నాలజీ ఏముందో అన్నీ కలగలిపి ఈ థియేటర్లో పెట్టారు. అదేవిధంగా రేటు కూడా పర్లేదు, ఒక 300 రూపాయలు టికెట్ అంటున్నారు. అయితే కొత్త సినిమాలు ఏమైనా వస్తే మాత్రం ఆటి సౌండ్లు బీజిఎంలతోనైతే మెంటలు ఎక్కిపోతుందట, అంత బాగుందని చెప్తున్నారు ఈ థియేటరు. నిజంగా చాలా కొత్తగా అనిపిస్తుంది కదా, మన వైజాగ్ ప్రాంతంలో ఇలాంటి థియేటర్ రావడం అయితే చాలా బాగుందని సినీ అభిమానులు అయితే అంటున్నారు. అనడంతో పాటు వాళ్ళు కొన్ని వీడియోలు తీసి సోషల్ మీడియాలో కూడా పెడుతున్నారు. ఇప్పటికే ఈ థియేటర్ గురించి అయితే టాక్ భలే నడుస్తుంది. మీకు ఎప్పుడైనా ఖాళీ ఉంటే అగనంపూడి వెళ్ళి ఈ థియేటర్ని చూసేసి సినిమా చూసి ఆస్వాదించండి మరి.